నమస్తే, this is Murthy from Visakhapatnam. ప్రస్తుతం ఉన్న భారత్ పాకిస్తాన్ సంబంధాల నేపథ్యంలో చాలా ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. బార్డర్లో అతి తీవ్రమైన ఒత్తిడితోటి మన భారత సైన్యం పాకిస్తాన్పై విరుచుకుపడుతుంది. పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ మీద యుద్ధం కాదండి, ఒక రకంగా చెప్పాలంటే ఉగ్రవాద మూకల యొక్క స్థావరాలపై యుద్ధం జరుగుతుంది. అది అంటే పహల్గామ్లో జరిగిన సంఘటన మన అందరికీ తెలిసిందే. అతి అమాయకులైనటువంటి ఒక టూరిస్టులు టూరిస్టులు అనే అసలు ఎటువంటి సంబంధం లేని, అంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ సామాన్య ప్రజలు కానీ టూరిస్టు రూపేణా రకరకాల ప్రాంతాలకు వెళ్తుంటారు. అటువంటి ప్రాంతాల మీదకు వెళ్ళినప్పుడు వారిపై అభంశుభం తెలియని వారి మీద మరీ పాశవికంగా భర్తలను అంటే భార్యల ముందే భర్తలను అతి నీచాతి నీచంగా, అంటే నువ్వు హిందువా చంచిపో, నువ్వు మహమ్మదీయుడువా ముస్లింవా అవుతే పక్కకి వెళ్ళిపో, అంటే ఒక మత ప్రాతిపదికన యుద్ధకాండ చేసి ప్రత్యేకించి మరీ ఘోరంగా ఏంటంటే ఒక హిందూ ముస్లిం అని చెప్పి అని ఒకవేళ ఆ టైంలో ప్రాణభయం కొలిది ముస్లిం అని చెప్పి తప్పించుకున్నప్పటికీ వెంటనే వాడిని ఫ్యాంట్ ఇప్పించి ఆయనకి సుల్తీ చేసుంటే కనుక ముస్లిం, లేదంటే హిందూ అని చెప్పి ఆ రకంగా కూడా పాశవికంగా వాడిని కళ్ళ ముందు భార్యల ముందు కిరాతకంగా చంపారు. దీనికి ప్రతీకారంగా అన్ని దేశాలు మనకి సపోర్ట్ చేసే, అంటే అన్ని ప్రతీకారంగా భారతదేశం పాకిస్తాన్ ఎన్నో రకాలుగా హెచ్చరించినప్పటికీ పాకిస్తాన్ యొక్క తన నీచ సంస్కృతిని విడనాడకుండా ఆ ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో రాత్రి అంటే నిన్న భారీగా భారీగా భారతదేశం ప్లాన్ చేసి ఆ యొక్క పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద మూకలను ప్రత్యేకించి వాళ్ళ కేంద్రాలపై, వాళ్ళ మూలాలపై, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై, అంటే పాకిస్తాన్ కాదు గమనించాలి, పాకిస్తాన్లో కొలువు తీరినట్టు ఉగ్రవాద మూకలపై భారీగా రఫేల్ యుద్ధ విమానాలతో దాడి చేశారు. ఆ యొక్క రఫేల్ యుద్ధ విమానాల సంగతి మీకు తెలియంది కాదు, కోకటి వేలతో పెకలిస్తాయన్నమాట. ఈ నేపథ్యంలో భారతదేశం యొక్క అంటే భారతదేశానికి అన్ని దేశాల యొక్క సపోర్ట్ ఉంటూనే ఉంది. ఈ నేపథ్యంలో అంటే మనం పాకిస్తాన్ మీద దాడి చేసాం కాబట్టి ఆ కుక్కల నీతి యొక్క చర్యలను పాకిస్తాన్ కూడా చేపడుతుంది. ఏ క్షణంలోనైనా సరే మేము భారత్పై దాడి చేస్తామని చెప్పి ప్రగల్భాలతో పగులుతుంది. అయినప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి భారతదేశం అలర్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఎక్కడ బార్డర్లో జరుగుతుంది కదా యుద్ధం అని చెప్పి ఊరుకోకుండా ఒక సామాన్య మానవుడిగా, సామాన్య ప్రజలుగా మనం దేశానికి బల వెన్నెముకగా నిలబడాలి. భారతదేశాన్ని అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలి. ఒక రకంగా మన మనలో మనం ఒక ఐక్యంగా ఉంటూ, అంటే ముఖ్యంగా పాకిస్తాన్ ఏంటంటే వాడుకు మనం ఏ రకంగా క్షిపణులు ప్రయోగిస్తున్నామో పాకిస్తాన్ కూడా ఆ రకంగానే భారతదేశంలో కొన్ని ముఖ్యమైన కేంద్రాలపై దాడి చేయడానికి సిద్ధంగా ఉందండి. ఆ యొక్క ముఖ్యమైన కేంద్రాలు ఏంటంటే మన మన వరకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన ప్రాంతాలు విశాఖపట్నం కానీ, ఇటు హైదరాబాద్లో అంటే తెలంగాణలో హైదరాబాద్ కానీ అలా ముఖ్యంగా అంటే మన వరకు చెప్తున్నాను. అంటే మెయిన్ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి కానీ మనం వైజాగ్ మీద ఎక్కువగా కేంద్రీకృతమై ఉన్నటువంటి అంటే మన నావల్ డాక్ యార్డ్ కానీ ఇటువంటి మీద దాడి చేసే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ మీద కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంది. అలాగే బొంబాయి మీద, కలకత్తా మీద కొన్ని ముఖ్యమైన ప్రాంతాలను ఎంచుకున్నారు. క్షిపణి దాడులు చేయడానికి వారు కూడా సమాయత్తం అవుతున్నారు. అంటే పాకిస్తాన్ వాటిని ఎదుర్కోవడానికి భారతదేశం యొక్క పా బార్డర్లో పాకిస్తాన్ మన ఇండియన్ సైన్యం నిలువెల్ల అంటే ప్రతి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గస్తీగా వస్తుంది. అయినప్పటికీ మీరు కూడా ఒక సామాన్య ప్రజలకు మీ మనలో మనం ఐక్యంగా ఉండి అంటే మన కుటుంబానికి అవసరమైనటువంటి ఈ అంటే నిత్యావసర వస్తువులు కానీ, లేదంటే ఆహారం కానీ, లేకపోతే ఇంకా వాటర్ కానీ అన్నీ మ్యాక్సిమం అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. లిక్విడ్ క్యాష్ కూడా కాస్త దగ్గర పెట్టుకోండి. ఏ టైం అయినా ఎమర్జెన్సీ రావచ్చు. ఇది భయపెట్టడానికో ఏదో కాకతాళీయంగా హాస్యాస్పదంగా జరిగింది కానీ అని మాత్రం అనుకోవద్దు. ఏ క్షణమైనా వారి యొక్క వాటి వాటి యొక్క అవశేషాలు కానీ వారి యొక్క ప్రతిభ ప్రతిఫలం మన మీద ఏదో రకంగా చూపించవచ్చు. ఏదో రకంగా మన సామాన్య ప్రజల మీద ఉంటుంది. ఎక్కడో బార్డర్లో జరుగుతుంది కదా అని చెప్పి మనం మనం ఉపేక్షించకండి. మనలో మనం వీలైనంత వరకు మీ మీ పనులు చేసుకుంటూనే నేను చెప్పినట్టు అతి నిత్యావసర వస్తువులు కానీ, వాటర్ కానీ, లిక్విడ్ మనీ కానీ మనం జాగ్రత్త చేసుకుని అందరికీ సహాయ సహకారాలతో ఉండాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.